ఈరోజే ఎన్నికల కమిషన్కి ఒక ఉత్తరం రాశారు. ఒకసారి షెడ్యూల్ ప్రకటించిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అది కేర్టేకర్ గవర్నమెంట్గా ఉంటారు, ఏం పాలసీస్ ఉండవు. కానీ వాళ్ళ పద్ధతి చూస్తుంటే ఎక్కడికి ప్రయాణం చేసినా విమానాలు, హెలికాప్టర్లు, తర్వాత ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడం, పోలీస్ డిపార్ట్మెంట్ని ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ని ఉపయోగించుకోవడం, దారులు మొత్తం మళ్లించడం, పబ్లిక్ని ఇన్కన్వీనియన్స్ చేయడం, ఇవన్నీ కూడా చాలా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. ఇప్పుడు విజయవాడకి ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు, మొత్తం రోడ్లంతా బంద్ చేసి పడేశారు. అంటే విజయవాడ ప్రజానికాన్ని ప్యారలైజ్ చేసేస్తున్నారు. వాళ్ళ హక్కు ఆయన చేశారు, వాళ్ళ కాలం ప్రచారం చేసుకోవచ్చు. అందుకని ప్రభుత్వ యంత్రాంగం దుర్వినియోగం చేసి, పోలీస్ డిపార్ట్మెంట్ దుర్వినియోగం చేసి, పబ్లిక్ రాస్తాలు మార్చేసి, పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా పెట్టి చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మరి మన ముఖ్యమంత్రి అయితే ఎక్కడ పోయి చెట్లు కూడా ఆడతారు, చెట్లు నాటడం పెద్ద పాపం, అది చేస్తున్నారు. అందువల్ల వాళ్ళని కట్టడి చేయమని చెప్పని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ కేర్ టేకర్ గవర్నమెంట్ తప్ప అంతకుమించి అధికార దుర్వినియోగం చేయకూడదని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకోకూడదని, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి అని ఉత్తరం రాస్తాను. దీన్ని సానుకూలంగా స్పందించి తగినటువంటి గైడెన్స్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మోడీ నిన్న కాక మొన్న ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి గురించి గొప్పగా చెప్పాడు. అంటే ఎట్లా చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం corruption, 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 no development, no development, no development. ఇది ఆయన పలికిన పలుకు, చిలక పలుకులు. తర్వాత land corrupt mafia, mines mafia, liquor mafia, ఇది ఆయన చెప్పాడు. అంటే ప్రధానమంత్రిగా ఉండేవాడు ఒక వ్యక్తి పైన ఒక ఎలిగేషన్ పెట్టాడంటే అథారిటీ లేకుండా అధికారం లేకుండా చెప్పడం సాధ్యం కాదు. ఒక తప్పుడు ఉపన్యాసం చేయడం సాధ్యం కాదు. అది అపోజిషన్ పార్టీ అయితే చెప్పచ్చు. అంటే దీన్ని బట్టి ఏంటంటే నిజంగా చిత్తశుద్ధితోటి గాన నాల గురించి కాకుండా నా గురించి కానీ మాట్లాడుంటే మోడీ గారు తక్షణ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలా, ఇంకో మార్గం లేదు. ప్రైమ్ మినిస్టర్ చెప్పిన తర్వాత అంత ఘోరమైన తప్పిదాలు చేసినప్పుడు అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు అరెస్ట్ చేయాలి?
దీని మీద నేను చెప్పానంటే, నువ్వు చెప్పింది నా గురించే చెప్పాను, నా గురించి చెప్పలేదు, చిత్తశుద్ధి లేదు అనుకుంటే క్షమాపణ చెప్పాలి తెలుగు ప్రజానికానికి. ప్రైమ్ మినిస్టరు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, లేదా తెలుగు ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి. ఈ రెండు చెప్పకుండా పోతే ఇది కేవలం దారిని పోయే దానాయి మాట్లాడడం అనుకుంటారు తప్ప ఒక ప్రధానమంత్రి మాట్లాడడానికి అనుకోరు. ప్రధానమంత్రి పదవికి కళంకం వస్తుంది. దీన్ని స్పష్టంగా చెప్పాలి. మూడోది ఏంటంటే, ఇప్పుడు దాదాపుగా 10 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీరు 5 ఏళ్ళుగా అనుభవిస్తున్నారు కదా, 5 కేసులు ఉన్నాయి కదా, దాదాపు 11 కేసులు 1,45,000 కోట్ల రూపాయల దీనిలో ఉన్నారు కదా, ఏం చేశారు? ఏం చేయలేకపోయారు. ఇది ఒకటైతే, చంద్రబాబు నాయుడు నేనే ఎన్డీఏ అంటున్నాడు, ఎన్డీఏలో నేనే అంటున్నాడు, బీజేపీ నేనే ఉంటానని చెప్తున్నాడు. అంటే ఇప్పటిదాకా ఈ తెలుగు ప్రజానికానికి మోసం చేసింది ఎవరు? రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని హక్కులు పోగొట్టారు. ప్రత్యేక హోదా మొదలుకొని అనేక రకాల హక్కులు పోగొట్టారు. క్షణం క్షణం తెలుగు ప్రజానీకానికి అన్యాయం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చి బీజేపీని బలపరచుకొని కానీ ఆ ఫ్రంట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫ్రంట్ బలపరచుకొని చెప్పడం మోరల్ రైట్ లేవు. ఇంకోటి చెప్తున్నాను, రేపు రాబోయే రోజుల్లో అట్లా జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ సీన్లో ఉండరు. మహారాష్ట్రలో చాలా పవర్ఫుల్ శరద్ పవార్ లాంటి వాళ్ళ పార్టీని చీల్చేశారు, చాలా పవర్ఫుల్ శివసేన లాంటి వాళ్ళని చీల్చేశారు. వాళ్ళ అనుకూలమైన వ్యక్తిని తీసుకొచ్చి గవర్నమెంట్ పెట్టుకున్నారు షిండేని. అలాంటి షిండేని ఇక్కడ కూడా ఉన్నారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎంత కులికి ఆయన కాళ్ళు పట్టుకున్నా, జగన్మోహన్ రెడ్డి ఎంత మీసాలు చెప్పినా ఇద్దరు సీన్లో ఉండరు, మూడో వాడు వస్తారు. బీజేపీ వెనకాల నుంచి గవర్నమెంట్ ఫామ్ చేసుకుంటారు. అప్పుడు ఇద్దరిని బొక్కలో దోస్తారు. ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి, ఈయన మీద కేసులు ఉన్నాయి. ఇప్పుడు దాకా రెండు పార్టీని చీలుస్తాడు, రెండు పార్టీని చీలుస్తాడు. అనుభవం ఉంది కదా, చీల్చే అనుభవం. కర్ణాటకలో ప్రయత్నించారు కదా. అందువల్ల రేపు రాబోయే రోజుల్లో చొక్కలు చూపించేటువంటి బీజేపీ వస్తుంది పొరపాటుగా అది గెలిస్తే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఈ రాష్ట్రంలో మేము పరిశీలించిన తర్వాత హాంగ్ అసెంబ్లీ వస్తుంది తప్ప ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయలేరు. పూర్తి మెజార్టీ ఎవరికి రాదు, వైసీపీకి రాదు, టీడీపీకి రాదు. హాంగ్ అసెంబ్లీ వస్తుంది. హాంగ్ అసెంబ్లీ వచ్చినప్పుడు తెలుస్తుంది అసలు బయట పడాలి. అందుకని మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు ఇండియా కూటమి భారతదేశంలో ఎన్డీఏకి వ్యతిరేకంగా నిలబడతా ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా నిలబడతా ఉంది. ఇండియా కూటమిని బలపరచడం ద్వారా రాబోయేటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశవాదంతో కూడుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు ఫ్రంట్ని కానీ, అవినీతితో కూరుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ చంపించడానికి వీల్లేదు. వీళ్ళిద్దరిని ఆడిస్తుంది మోడీ. ఇక్కడ ఎవరికి ఓటేసినా ఒక ద్వారపాలకుడు జగన్ అవుతాడు, ఇంకొక ద్వారపాలకుడు చంద్రబాబు అవుతాడు తప్ప వేరే చేత ఉండదు. అలాంటి ప్రమాదమైనటువంటి పద్ధతుల్లో రాబోతా ఉంది. అందుకని మేము గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకున్నటువంటి పొందికలో మనకు వచ్చేటువంటి ఎన్నికల వాతావరణం చూసినప్పుడు ఎక్కడ పట్టినా మేము కరపత్రాలు పంచడానికన్నా కరెన్సీ ఎక్కువ పంచుతున్నారు. మేము మహా అంటే ఒక నియోజకవర్గంలో ఒక లక్ష కరపత్రాలు పంచగలమేమో, కానీ వాళ్ళు కరెన్సీ ఇంకో రోజు 1,30,00,000 ఖర్చు. ఒకసారి నేను చూసా, ఒక రోజుకి 1,30,00,000 ఖర్చు పెడతారంటే ఇంక వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు. ఇదే మోడీ ఏమన్నాడు, ఎన్నికల్లో దొంగ డబ్బులు వస్తున్నాయి కాబట్టి దారాలు ఖర్చు పెడతారు కాబట్టి నోట్ బందీ చేస్తే, పెద్ద నోట్లు రద్దు చేస్తే ఈ దొంగ డబ్బులంతా పోతాయని చేసి అన్నాడు. టెర్రరిజం పోతుంది అన్నాడు, డ్రగ్స్ మాఫియా పోతుంది అన్నాడు. కానీ ఆయన చేసిన తర్వాత దొంగ డబ్బులు మొత్తం అధికార డబ్బులు అయిపోయినాయి, వైట్ మనీ అయిపోయింది. ఇప్పుడు ఒకప్పుడు 1000 రూపాయలు 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 10,000 రూపాయలు తక్కువ లేదు బోటుకి. మరి ఇంత ఎటక ఎంత పడతాయి? రోజు చూస్తున్నాం కట్ల కట్టలుగా దొరుకుతున్నాయి డబ్బులు, ఎట దొరుకుతాయి? దాన్ని బట్టి మోడీ చెప్పినటువంటి అబద్ధాలే. ఆయన దొంగ డబ్బుల్ని నిల్వ ఉంచడానికి కాదు, దొంగ డబ్బులు నిల్వ ఉంచుకున్న వాళ్ళని కాపాడడానికి, బ్లాక్ మనీ వైట్ మనీకి ఉపయోగపడడానికి వేసిన కుట్ర తప్ప ఇంకోటి కాదని మాత్రం నేను స్పష్టంగా చెప్తాను. ఒకవైపున 29 మంది ఉన్నారు విదేశాల్లో. వాళ్ళు ఎవరు? ఒక విజయమాల్య తప్ప అంతా గుజరాత్లోనే కదా. మరి 14-15 లక్షల కోట్ల రూపాయలు తీసుకుని వెళ్ళిపోయారు కదా వాళ్ళు. మరి వాళ్ళ ఇంకోటి నేను లేటెస్ట్గా వచ్చింది, విజయమాల్యా వెళ్ళేదానికన్నా ముందు 2016లో 35 కోట్ల రూపాయలు బీజేపీకి ఫండ్ ఇచ్చినట్టుగా చెక్ ఉంది. చెక్ ఎక్కడ ఉంది చూపిస్తాను ఇప్పుడు మీకు కావాలంటే చూడు, దీనిలో ఉంటుంది. అంటే 35 కోట్ల రూపాయలు చెక్ ఇచ్చి విదేశాలకు వెళ్ళిపోయాడు. అంటే లుక్అవుట్ నోటీస్ని విత్డ్రా చేయించుకొని ఆయన లండన్ వెళ్ళిన తర్వాత మన లుక్అవుట్ నోటీస్ని ఇంప్లిమెంట్ చేయించారు. రేపు 3 రోజుల క్రితం నీరవ్ మోడీ ఇది Bharatiya Janata Party 35,000 crores, 35 crores బీజేపీకి ఇచ్చాడు. ఇచ్చిన మరుసటి రోజే ఏ డేట్లు ఇచ్చాడు?
8, 11, 8వ తేదీ నవంబర్లో ఇచ్చాడు, వెళ్ళిపోయాడు.
28.
నరేంద్ర మోడీ ఏం చెప్పాడు? నేను 3 రోజుల క్రితం లండన్ కోర్టులో నేను 11,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్న మాట వాస్తవం, దానిలో 30% డబ్బులు మాత్రం నేను తీసుకున్నా, మిగతా మోడీ వాళ్ళకి ఇచ్చేసా అని చెప్పేశాడు. కోర్టులో చెప్పాడు, బయట చెప్పింది కాదు. మరి చిత్తశుద్ధి ఉండి మరి వాళ్ళందరినీ తీసుకొని రావాలి కదా, అవినీతి పరుల్ని వెనక్కి తీసుకురావాలి కదా, ఎందుకు చేయలేకపోతున్నాడు ఆయన? ఇప్పుడు ఏమంటున్నాడు, వాడికి ఓడిపోయే ప్రమాదం వచ్చింది కాబట్టి ఇప్పుడు మంగళసూత్రాన్ని అడ్డం పెట్టుకుంటున్నాడు. అంతకుముందు ఏమంటాడు, అయోధ్యని అడ్డం పెట్టుకుని ట్రై చేశాడు, అయోధ్యది గిట్టుబాటు కాలే. మోడీ గ్యారంటీ మోడీ గ్యారంటీ అని చెప్పాడు, అది ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి రెండు దఫా ఎన్నికల్లో వాళ్ళు ఓటు పడిపోయినాయి. ఇప్పుడు మొన్న మూడో దఫా జరిగింది, దాదాపుగా 150-160 సీట్లు పైన సీట్లు కనపడడం లేదు. ఇప్పుడు మంగళసూత్రం అడ్డం పెట్టుకుంటున్నాడు. మంగళసూత్రాన్ని ముస్లిమ్స్ వచ్చి లాక్కెళ్ళిపోతారు అని చెప్పాడు. అసలు మంగళసూత్రం గురించి మాట్లాడే నైతిక హక్కు మోడీకి ఉందా? ఆయన మంగళసూత్రం కట్టాడు కదా ఒక మహిళకి, కట్టిన తర్వాత ఆయన దాన్ని గౌరవించాడా? ఆమె ఎక్కడుందో తెలుసా మనకి? ఆ ఫుట్పాత్ ఉంది కదా పాపం. మంగళసూత్రాన్ని గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎప్పుడైతే వస్తుంది, నువ్వు మీ ఆవిడ తీసుకొచ్చి నీ పక్కన కూర్చొని పెట్టుకొని పట్టుచీర కట్టించి మంగళసూత్రం నేర్పిస్తే ఉంటే నమ్ముతాడు. ఇప్పుడు ఆయన కేవలం సెంటిమెంట్ కోసం మంగళసూత్రం అడ్డం పెట్టుకున్నాడు. అంటే ముస్లిమ్స్ మరి 29 మంది వెళ్ళారు కదా, ఒక్కడన్నా ముస్లిం ఉన్నాడా? 29 మంది డబ్బులు ఎక్కువ వెళ్ళిపోయినటువంటి ఆర్థిక నేరస్తుల్లో ఒక్క ముస్లిం ఉన్నాడా? ఎందుకు అబద్ధం చెప్తారు? ఒక మైనారిటీస్ ఎవరు లేరు, ఈవెన్ క్రిస్టియన్స్ కూడా లేరు. ఇన్ని అబద్ధాలు చెప్తారంటే ఓడిపోతున్నాడు కాబట్టి ఇన్ని అరాచకాన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు. దిగజారిపోయి మాత్రం బహుశా ఇంత దిగజారిన ప్రధానమంత్రిని ఇంతవరకు నేను చూడలేదు, భవిష్యత్తులో వస్తాడని అనుకోను. ఇది చాలా భారతదేశంలో నష్టం వచ్చింది. అసలు రాజ్యాంగం ఎందుకు మాట్లాడుతున్నారు? దేశద్రోహం కేసు పెడుతున్నారు వరవరరావు పైన, ఇంకొకటి పైన. తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు, జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఏం దొంగతనం చేశారు వాళ్ళు? 100 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తారా? 45,000 కోట్ల రూపాయల స్కామ్లో ఉండేవాడిని బయట పెడతారా? 14-15 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయిన వాళ్ళు విదేశాల్లో హాయిగా ఉంటే వాళ్ళ కోసం మనం ప్రయత్నం చేయరా? అంటే రాజకీయ కక్ష. ఎవరైతే బీజేపీని వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ దేశ విరోధులు లెక్క. ఎవరైతే బీజేపీని సపోర్ట్ చేస్తారో వాళ్ళంతా గంగగోవు లాంటి పవిత్రులు లెక్క.
అనేక మంది ఉన్నారు నార్త్ ఇండియా రాష్ట్రంలో వాళ్ళ చిట్టాలు, కానీ వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే బీజేపీని వ్యతిరేకిస్తారో అది తెలంగాణ ముఖ్యమంత్రి బాగా వ్యతిరేకిస్తారు రేవంత్ రెడ్డి, అతన్ని కూడా జైల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఢిల్లీ పోలీసు వాళ్ళ ద్వారా. ఎందుకు ఢిల్లీ పోలీసు ఎందుకు వచ్చారు ఢిల్లీకి? అంటే ఢిల్లీ పోలీసుకి అయితే మొత్తం కంట్రోల్ సెంటర్లో ఉంటుంది. అమిత్ షా చెప్పు చేతుల్లో ఉండే ఢిల్లీ పోలీస్. ముఖ్యమంత్రికి కానిస్టేబుల్ మార్చే హక్కు కూడా లేదు, చట్టం అట్టు ఉంటుంది అక్కడ. అంటే వాళ్ళు డైరెక్ట్గా వస్తే ఏమవుతుంది, వాళ్ళు ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు భయపడాల్సిన పని లేదు. స్ట్రైట్గా వస్తున్నారు, వాళ్ళు కేసులు పెడతారు, పోతా ఉన్నారు. ఇది పరమానంద శిష్యులాగా వచ్చిపోతున్నారు. అంటే ఢిల్లీ పోలీసులను ఉపయోగించి భారతదేశంలో ఈ సోషల్ మీడియాలో ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారో వాళ్ళందరి మీద యాక్షన్ చేస్తారు, కేసులు పెడతారు, నోటీసులు ఇస్తున్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. అంటే ఇదేనా పరిపాలన సాగించేది? మీరు మంచిగా మీరు వచ్చాక మీరు సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇచ్చుంటే మమ్మల్ని అడుగుతారా? మొన్న దీనిలో చెప్తా ఉంది, 1,70,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రాతిపదిక ఏర్పాటు చేశాను నేను నిర్మలా సీతారామన్ చెప్పింది తప్ప ఉద్యోగాలు ఇచ్చానని చెప్పలే. మరి ఇప్పుడు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి కదా, వచ్చిందా రాలేదు కదా. గ్యాస్ ధర 400 నుంచి 1200 పెరిగింది కదా. గ్యాస్ ధర పెరిగింది అప్పుడు చెప్పినవాడు 2014లో ఆయన ఏం చెప్పాడు, ఆయన ఆడవాళ్ళకి గ్యాస్ బండకి దండం పెట్టుకోండి పోయి ఓటు వేయండి అని చెప్పాడు. అంటే ధరలు పెరిగాయి. కానీ ఇప్పుడు ఆ గ్యాస్ 1200 అయింది, పెట్రోల్ డీజిల్ పెరుగుతూ ఉన్నాయి, అంతర్జాతీయ స్థాయిలో తగ్గుతూ ఉన్నాయి ముడి సరుకులు. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, బ్లాక్ మనీకి సంబంధించి మనం చూస్తూనే ఉన్నాము. ఒక విధంగా చెప్పాలంటే పేద ప్రజానీకం మీద భారాలు వేసి కార్పొరేట్ కంపెనీకి రాయితీ ఇస్తూ ఉన్నారు, జనానికి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. తిరుగుబాటు చేస్తామంటే వాళ్ళని సెంటిమెంటల్తో ఉపయోగించుకోవడం, నిర్బంధాలతో ఉపయోగించుకోవడం, ఈడీలను ఉపయోగించుకోవడం, సిబిఐని ఉపయోగించుకోవడం, ఇవన్నీ చేస్తారు. ఇది ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడం అంటే నెంబర్ 1 మోడీ. ఇవన్నీ ఓడిపోతాయని తెలిసి ఇప్పుడు ఈ సామ భేద దండాలని చెప్తారే, అట్లా ఇప్పుడు బ్లాక్మెయిల్ దాకా వచ్చింది. ఈ బ్లాక్మెయిల్ దాకా వచ్చి దేశాన్ని పరిపాలించడం ప్రయత్నిస్తే సాధ్యం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీకి సపోర్టర్స్ అందరూ, జగన్మోహన్ రెడ్డి బీజేపీ సపోర్టర్ ఇప్పుడు కొట్లాడుకుంటున్నా. ఇప్పుడు అంటున్నాడు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పెత్తనం కుదరదు అంటున్నాడు, బొత్స సత్యనారాయణ ఢిల్లీ వాళ్ళు మీరు అవినీతి పరులు అని చెప్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే మోడీ విమర్శను మొదలు వీడు ఇప్పుడు మొదలు పెడతా ఉన్నారు.
చంద్రబాబు అయితే అప్పుడు పొగిడిందే పొగిడింది. ఇది ముత్యాల ముగ్గులో ఉంటారు చూడు, డబ్బా కొట్టేవాడు, ఆ పద్ధతి అయిపోయాడు. ముత్యాల ముగ్గు పాత్ర ఈ పక్క ఆ పక్క చేస్తుంటారు. అందువల్ల ఈ రాష్ట్రంలో నిన్న నేను ఈయన మాట విన్నా, ఉపన్యాసం, జగన్మోహన్ రెడ్డి ఉపన్యాసం విన్నా. ఎవరింట్లలో కానీ వాళ్ళ తల్లుల్ని, వాళ్ళ చెల్లెమ్మని, అక్కల్ని, వాళ్ళందరినీ బాధ పెట్టకూడదు అని మా నాన్న చెప్పాడు అని చెప్పని చెప్తున్నాడు. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మేమో ఇది నేను చూడలేకుండా విదేశాలకు వెళ్ళిపోయింది. సొంత తల్లి కొడుకు అరాచకాన్ని చూడలేక, వాళ్ళ కూతురు పెట్టి అరాచకం చూడలేక ఆమె కళ్ళు మూసుకొని వెళ్ళిపోయింది. ఎవరంటారు దాన్ని, గాంధారిలాగా వెళ్ళిపోయింది. వాళ్ళ సొంత చెల్లెళ్ళు బజార్ ఎక్కి అరుస్తూ ఉంది, నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నన్నే అవమానపరుస్తున్నాడు అని చెప్పేసి, సొంత చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నాడు అని చెప్పేసి అని చెప్తా ఉంది. ఇట్లాంటి దౌర్భాగ్యాన్ని మనం గెలిపించబాకని ఓపెన్గా చెప్తా ఉంది. ఇంకొక చెల్లెలు చెప్తా ఉంది, వైఎస్ వివేకానంద కూతురు, మా నాన్న చంపింది అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి అని బహిరంగంగా. మరి మీ ఇంట్లో తోడబుట్టినోళ్ళు వేడుస్తున్నారు, మీ తల్లి గాంధారి వేషం వేసుకుని పాపం విదేశానికి వెళ్ళిపోయింది. ఎవరిని సుఖపెడుతున్నారు? దేశ ప్రజలు సుఖపెడతామంటున్నాడు. దేశ ప్రజలు సుఖపెట్టారంటే మరి ఎందుకు ఇంత నిర్బంధాలు చేస్తున్నారు? ఎందుకు డెవలప్మెంట్ లేదు? ఎందుకు ఒక పరిశ్రమ లేదు? అట్లీస్ట్ ఒక క్యాపిటల్ లేకుండా పోయింది. ఇప్పుడు ఏదో అంటున్నారు ల్యాండ్ చట్టం సంబంధించి చంద్రబాబు నాయుడు, పయ్యావుల కేశవ్ వాళ్ళందరూ కూడా దీన్ని సమర్థించినారు, ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అని అంటున్నారు. మరి క్యాపిటల్ మీరు కూడా సమర్థించారుగా అపోజిషన్గా ఉన్నప్పుడు, అమరావతిని సమర్థించారుగా, మరి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? కాబట్టి మీరిద్దరూ దొంగలే. ఆనాడు క్యాపిటల్ సంబంధించిన వాడు ఇప్పుడు మూడు ముక్కలు ఆట ఆడటానికి ప్రయత్నిస్తుంటే, ఆనాడు ల్యాండ్ యాక్ట్కి సంబంధించిన టీడీపీ వాళ్ళు ఇప్పుడు విమర్శిస్తున్నారు. కాబట్టి మీద తేడా ఏంటి? ఇద్దరు తెలుగు ప్రజలు ద్రోహులే కదా. నేను 7 డిసెంబర్లో ఒక వీడియో రిలీజ్ చేశాను డిసెంబర్లో. ఆ డిసెంబర్లో చేసిన దానిలో మళ్ళీ ఇప్పుడు వైరల్ అవుతా ఉంది అది. ఇది జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నారు. ఆ పాస్బుక్లో ఎంత దొంగతనం ఉందంటే ఇది నేల వాళ్ళే ఇచ్చారు. బ్యాంకు రుణం తీసుకుని భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ భూమి యజమాని పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు. అంటే ఇది బోగస్ పత్రము, దేనికి పనికిరాదు, నాన్న గీసుకున్నప్పుడు పనికిరాదు. బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది మంచి పంపిణీ చేశాడు. ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది ఇది పాస్బుక్. తర్వాత చంద్రబాబు నాయుడు సర్కార్ ఇచ్చింది పాస్బుక్ ఇది. దీంట్లో అన్ని రకాల హక్కులు ఉన్నాయి. పాస్బుక్ ఇస్తారు, అన్నీ వ్యాలిడ్. కానీ ఈ పాస్బుక్ తీసుకొస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది తప్పితే దీనికి ఎందుకు వ్యాలిడ్? బ్యాంకులో లోన్ లేరు, దీనికి హక్కు పత్రం రాదు, దీనికి రైట్ రాదు, ఒకటి విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. దాంతోపాటు రీసర్వే అని సర్వే చేశాడు, సెకండ్ సర్వే. ఒక్కొక్క దీనికి ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి. చాలా ఫినిషింగ్ చేశాడు. జగన్ బొమ్మలు కనిపించాడు. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఈ సర్వే నెంబరు పక్కన వేసుకుంది, ఈ NARAYANA నెంబర్ 2 సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు. జాయింట్ పత్రం అంటే ఏంటి? భూ సర్వే నెంబర్ 1 నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా ఇప్పుడు ఊళ్ళో పెట్టుకున్నావా? ఇది రాదు. ఈ విధంగా అనేక 1,1,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండ వేశాడు, దీన్ని సెటిల్ చేశాడు. ఇది ఇట్లాగే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధరణి చేసింది. ఆ ధరణి ఎట్లుందంటే వినియోగదారు నాకు కనపడలేదు, అర్హుడు నాకు కనపడలేదు. దానివల్ల ఏం చేసింది, ఒక అర్హుడు వినియోగదారు 3 ఎకరాలు 3 చేశాడు. అదే దెబ్బతీసింది కేసీఆర్ని, అదే దెబ్బతీసింది. ఇప్పుడు జగన్ కూడా ఈ భూలక్ష్మి పథకం దెబ్బతీయబోతుంది. దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ప్యూట్స్ వస్తున్నాయి, బండలు కనిపిస్తాయి.
ఇది గత సంవత్సరం డిసెంబర్లో నేను రిలీజ్ చేసినది. ప్రాక్టికల్గా మా గ్రామంలో అక్కడ ఉన్నటువంటి రాళ్ళు నాటిన పద్ధతి నాకే పాస్బుక్ ఇచ్చారు. ఆ పాస్బుక్లో ఆయన బొమ్మ మాత్రం అందంగా ఉంది, ఇంకేం లేదు. అప్పుడే చెప్పాం, ఆయన ధరణిలో ఆయన ఓడిపోతారు, పోలీసులు మీరు ఓడిపోతారని చెప్పాం. ఇప్పుడు అంతా బయటపడింది. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు, టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు, తెలంగాణ మాట్లాడుతున్నారు. ఈ పద్ధతుల్లో పాస్ రిజిస్ట్రేషన్ అయినటువంటి ఒరిజినల్ పత్రాలు లబ్ధాలకి రా, మీరెందుకు పెట్టుకుంటారు? నేను కొన్నాను డబ్బులు పెట్టి, రిజిస్ట్రేషన్ నాకు ఉండాలా? నాకు పత్రాలు ఉంటే కదా మళ్ళీ బ్యాంకింగ్ పోవడానికి.
మీరు డూప్లికేట్ ఎందుకు ఇస్తారు అంటే ఈ రిజిస్ట్రేషన్ పత్రాన్ని పెట్టుకొని అది కూడా మన కంప కొత్తగా ఎవరు కుదవ పెట్టి డబ్బులు తీసుకుంటాయి, అప్పు చేసుకున్నాయి. ఎప్పుడు ఎట్లయితే ఇప్పుడు అన్ని అప్పు తాకట్టు పెడతారు ఆ విధంగా. ఇది ఈ పద్ధతుల్లో జగన్మోహన్ చేసేటువంటి పని ఎట్లా సమంజసం నాకు అర్థం కాదు. ఇప్పుడు టీడీపీ, అప్పుడు టీడీపీ వాళ్ళు సమర్థించారు ఆయన ఇది మంచి మంచి చట్టం అని, ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఈ రెండు ఒకే తాలో చేసే పేలికలే. ఇది రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి ఉపయోగపడేవాడు కాదు. దీన్ని బట్టి మేము అప్పీల్ చేసేది ఇండియా కూటమిని కాంగ్రెస్ చేసి కోరుతాను.
ధరణి మరి రేవంత్ రెడ్డి గారు మేము కాళేశ్వరంలో ముంచేస్తాము, తుంగభద్రలో తొక్కేస్తాం అన్నారు. ఈ రోజు దాకా దాని మీద చర్యలు ఒక మాట్లాడింది కూడా లేదండి రేవంత్ రెడ్డి గారు. మీ ఇండియా బ్లాక్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు.
రేవంత్ కాదు కాదు, రేవంత్ రెడ్డి చెప్పిన మాట వాస్తవమే. ఆయన వచ్చింది ఇప్పుడు 3-4 నెలలు అయింది, ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాడు. ఆ ప్రాసెస్ ఆయన ఏమైందని వీళ్ళు చేసే మధ్వాస పని ఏంటంటే సెంటర్ నుంచి కూడా వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు ఈ చట్టాల కోసం. అందుకు మనం ఈ గబక్కని రద్దు చేయలేదు ఎవరు వచ్చినా కూడా. మన సెంటర్ నుంచి చేయాలి, దానికి సంబంధించిన లీగల్ ఆస్పెక్ట్ చేయాలి, అవసరం సుప్రీంకోర్టు దాకా పోవాల్సి వస్తుంది, లేదా సెంట్రల్ గవర్నమెంట్ డిసిషన్ కావాల్సి వస్తుంది. అయితే ఫైట్ చేయకుండా పోయాను నువ్వు చెప్పినట్టుగా వన్ ఇయర్ లోపల కన్నా రేవంత్ రెడ్డి చేయకపోతే రేవంత్ రెడ్డి కూడా ప్రజలకు ద్రోహించి చెప్తాం మేము. మాకేమే, మేము ఎందుకు మా మేనమామ కొడుకు అదే రేవంత్ రెడ్డి ఏమన్నా ఆయన ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్తాం, అమలు చెప్తే మేము ఫైట్ చేస్తాం, దాని మీద ప్రాబ్లం లేదు.
Okay sir.